హాయ్ హలో నమస్తే, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to Sai Thinks YouTube channel. దేశవ్యాప్తంగా ఎవరైతే పాన్ కార్డ్ కలిగి ఉన్నారో వీళ్ళందరూ కూడా కంపల్సరీగా వాళ్ళ యొక్క పాన్ కార్డ్కి ఆధార్ కార్డ్ అయితే లింక్ అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఒకవేళ వాళ్ళ యొక్క పాన్ కార్డ్కి ఆధార్ కార్డ్ లింక్ కనుక చేసుకోకపోతే ప్రజెంట్లో ఫ్యూచర్లో వీరు తీవ్ర పరిణామాలు అయితే ఎదుర్కోవాల్సి అయితే ఉంటుంది. ఇదే సిచ్యువేషన్లో మనకు రెండు వేల ఇరవై నాలుగు మనకు మే థర్టీ ఫస్ట్ లోపు ఎవరైతే పాన్ ఆధార్ లింక్ చేసుకున్నారో వీళ్ళని మాత్రమే వాళ్ళ యొక్క పాన్ కార్డ్ అయితే యాక్టివ్లో ఉంచుతాం. మిగతా వారు ఎవరైతే పెండింగ్ లిస్ట్లో ఎవరైతే పాన్ ఆధార్ లింక్ చేసుకోలేదో వాళ్ళందరి యొక్క పాన్ కార్డ్స్ మేము ఇన్యాక్టివ్ లిస్ట్లో పెడతామని చెప్పేసి మన ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ వారు మన క్లియర్ అండ్ కట్గా మెన్షన్ చేయడం జరిగింది. దీనికి సంబంధించి మనకి యూట్యూబ్ ఛానల్లో ఒక వీడియో కూడా చేశాను. సో మీరు మే థర్టీ ఫస్ట్ లోపు పాన్ ఆధార్ లింక్ చేసుకోండి అని చెప్పేసి, ఇక అదేవిధంగా పాన్ కార్డ్కి ఆధార్ కార్డు ఎలా లింక్ చేసుకోవాలో కూడా ఒక వీడియో కూడా చేశాను. ఇక అదేవిధంగా అసెస్మెంట్ ఇయర్ అనేది రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు మీరు సెలెక్ట్ చేసుకుంటేనే మీకు థౌసండ్ రూపీస్ లేట్ పెనాల్టీ అనేది అప్డేట్ అవుతుంది అనే విషయాన్ని కూడా నేనైతే క్లియర్ అండ్ కట్గా ఆ వీడియో అనేది చెప్పడం అయితే జరిగింది. ఫ్రెండ్స్, చాలామంది కూడా రిపీటెడ్గా మనకి కామెంట్ సెక్షన్లో కామెంట్లు చేస్తున్నారు. ఆ కామెంట్స్ దేని గురించి అంటే, బ్రదర్ మనకు మే థర్టీ ఫస్ట్ క్రాస్ అయిపోయింది కదా, మరి మనకు ఈ జూన్ నెలలో thousand rupees late penalty pay చేసి మేము పాన్ ఆధార్ లింక్ చేసుకోవచ్చు అని చెప్పేసి చాలామంది కూడా కాంప్లీట్ చేస్తున్నారు. ఫ్రెండ్స్, నేనైతే ప్రాంక్గా చెప్తున్నాను. సో నేను ఏంటంటే కొంత బిజీ వర్క్ వల్ల సో నేనైతే ఈ మంత్లో ఎవరిది కూడా పాన్ ఆధార్ లింక్ అనేది చేయలేదండి, కొంత వర్క్ వల్ల అనమాట. సో నాకు టైం లేకపోవడం వల్ల. మీలో ఎవరన్నా ఈ యొక్క జూన్ నెలలో thousand rupees late penalty pay చేసి మీరు పేమెంట్ అప్డేట్ అయ్యి మీకు పాన్ ఆధార్ లింక్ అయిన వారు ఎవరైనా ఉంటే కామెంట్ సెక్షన్లో, ఇక అదేవిధంగా వాట్సాప్లో నాకే తెలియచేయండి. నేనైతే మీకు ఒక వీడియో చేసి ప్రజెంటేషన్ రూపంలో అందరికీ తెలియజేస్తాను. ఎందుకంటే మనకు డెడ్ లైన్ అనేది క్రాస్ అయినప్పటికీ కూడా పాన్ ఆధార్ లింక్ అయితే మాత్రం మనకు ఒక మంచి శుభవార్తే కదా. సో చాలామందికి మనం హెల్ప్ చేసిన వాళ్ళు అవుతాం అనమాట. నేను ప్రతిసారి ట్రై చేశాను, డెడ్ లైన్ క్రాస్ అయినప్పుడల్లా నేను పాన్ ఆధార్ లింక్ చేసి సో చాలామంది కూడా చెప్పాను అనమాట. కానీ ఈసారి నేను కాస్త బిజీ వల్ల కాస్త కాన్సన్ట్రేషన్ చేయలేకపోయాను. సో మన సబ్స్క్రైబర్లు ఎవరన్నా సో ఈ యొక్క జూన్ నెలలో పాన్ ఆధార్ లింక్ చేసుకుని సక్సెస్ అయిన వారు ఎవరైనా ఉంటే నాకు కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, పాన్ ఆధార్ లింక్ సంబంధించి ఎటువంటి అప్డేట్స్ అయినా సరే సో తెలుసుకోవాలనుకుంటే మనకి యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ డైలీ ఫాలో అండి. Thanks for watching. మళ్ళీ కలుద్దాం, గుర్తుపెట్టుకోండి.